హలో ఎవ్రీవన్, నేను మీ konaseema అమ్మాయి Satyagauri. Welcome to Satya Gowri vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. గైస్, మొదటిగా అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అనమాట. సో మీరందరూ కూడా మీ ఫ్యామిలీతో, మీ రిలేటివ్స్ అందరితో కూడా సంక్రాంతి పండుగ చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు అని అయితే నేను అనుకుంటున్నాను. సో ఏంటి అంటే ఈరోజు వీడియోలో నేనైతే మీ ముందుకి నా సంక్రాంతి అవుట్ఫిట్ అనేది చూపించబోతున్నాను అనమాట. సో నేనేంటి అంటే సంక్రాంతికి ఒక డ్రెస్ ఆర్డర్ చేసుకున్నాను. అండ్ అలాగే నేను ear rings, like traditional ear rings అనేవి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఈ రోజు వీడియోలో అవైతే మీకు చూపించబోతున్నాను. అండ్ అలాగే వన్ మోర్ పాయింట్ ఏంటంటే గాయస్, మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నారు, ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే వెంటనే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. సో మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. సో ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే ఎంటర్ అయిపోదాం. టడా గైస్, ఇదేనమాట నా సంక్రాంతి అవుట్ఫిట్. ఇది వచ్చేసి జ్యువెలరీ, ఇది మళ్ళీ అన్బాక్సింగ్ చేస్తాను. ఇది వచ్చేసి డ్రెస్ అనమాట. ఫస్ట్ మీకు డ్రెస్ అనేది చూపిస్తాను. చూసారా, హిందీలో రాశారనమాట టాసరికా అని చెప్పి. ఇది వచ్చేసి టాసరికా బ్రాండ్ అనమాట. ఏ పట్టు డ్రెస్. ఇది వచ్చేసి బ్లూ కలర్ అనమాట. చూసారా, లాంగ్ లెంత్లో ఉన్న ఎథనిక్ డ్రెస్ గౌన్ అనేది ఆర్డర్ చేసుకున్నాను. చాలా సింపుల్గా, రాయల్గా, అఫీషియల్గా ఉంది కదా. సో ఒక్కసారి మనం డిజైన్ అనేది చూద్దాము గైస్. ఇది వచ్చేసి మనకి చందేరి పట్టు అనమాట. పట్టు పట్టు గౌన్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ అందరూ వేసుకుంటున్నారు కదా, సో ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ టైప్ అనమాట. కాకపోతే కొంచెం డిఫరెంట్ లాంగ్ డ్రెస్ టైప్. ఒకసారి మనం డిజైన్ చూస్తే ఇది వచ్చేసి బ్లూ కలర్ పట్టు క్లాత్ అనమాట. ఫుల్ అంతా కూడా పట్టు అండి, ప్యూర్ సిల్క్ అనమాట. అండ్ అలాగే డిజైన్ చూసుకుంటే మీకు ఎండింగ్లో ఎండ్లో మీకు లావుగా ఇచ్చారనమాట. ఎప్పుడు కూడా నాకు ఇలాంటి లావు అంచు అంటేనే ఇష్టం అండి. వెడల్పైన అంచు ఉండాలన్నమాట. చాలా గౌన్లకి చిన్న అంచు ఉంటుంది, ఇంత ఇంత, అలాంటి అంచు నాకు నచ్చదు. సో ఏంటి అంటే పండగలకి ట్రెడిషనల్గా ఉండాలి అంటే పెద్ద అంచు ఉన్న మనకి శారీస్ కానీ, హాఫ్ శారీస్ కానీ, ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్, ఎథనిక్ ఫ్రాక్స్ కానీ, ఇలాంటి లాంగ్ పెద్ద పెద్ద అంచు ఉన్నాయి అయితేనే నాకు చాలా ఇష్టం అనమాట. సో నా చాయిస్ ప్రకారం నేనైతే ఇది పెద్ద అంచు ఉన్నది ఆర్డర్ చేశాను. అండ్ అలాగే కింద మీరు డిజైన్లో చూస్తే మల్టీ కలర్ ఇది చూసారా, ఇది వచ్చేసి సిల్వర్, ఇది వచ్చేసి ఆరెంజ్, అండ్ అలాగే ఇది వచ్చేసి గోల్డ్. సో బ్లూ కలర్ బార్డర్లో మనకి షైన్ అవుతున్నాయి. మీకు కనిపిస్తున్నాయో లేదో నేను ఇలా చూపిస్తే మీకు షైన్ అవుతున్నాయి, నాకు కనిపిస్తుంది అనమాట. సో ఫుల్ ఫ్రాక్ అంతా మనకి పట్టు వచ్చేసిందండి. అండ్ అలాగే కొంచెం మధ్యలో డిజైన్ చూసుకుంటే మనకి మల్టీ కలర్స్లో ఇది వచ్చేసి orange colour, flower, leaf design, అలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనకి గౌన్ మొత్తం ఇచ్చేసారనమాట. ఇది కూడా హైలైట్ అండి. అండ్ అలాగే మీరు నెక్ దగ్గర చూసుకుంటే నెక్ దగ్గర చూసుకుంటే ఇది వీ నెక్ అనమాట. చూసారా, నీట్గా ఎంబ్రాయిడరీ డిజైన్ అనేది ఇచ్చేసారు నెక్కి. Neck is the highlight part of this gown అనమాట. చూసారా, ఇక్కడ మనకి కుర్చీల టైప్లో స్టెప్స్ స్టెప్ బై స్టెప్ ఇచ్చేసారనమాట నెక్ దగ్గర కవర్ చేసేలా. ఇది వచ్చేసి మనకి గౌన్కి అంచులో ఏదైతే ఇచ్చున్నారో సేమ్ డిజైన్ మనకి క్లాత్ అనేది మనకి ఇక్కడ యూజ్ చేశారండి. చాలా హైలైట్గా ఉంటుంది మీకు ఈ గౌన్ అంటే. చాలా ట్రెడిషనల్గా ఫుల్ ఎథనిక్ వేర్ అనమాట. మీరు పండగలకి వేసుకోవచ్చు. అండ్ అలాగే టెంపుల్స్కి వెళ్ళినా ఎక్కడికైనా ఇలాంటి అఫీషియల్గా చాలా బాగుంటాయి. సో నేనైతే ఈ సంవత్సరం ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంక్రాంతి పండగకి అయితే ఈ అవుట్ఫిట్ అనేది ఆర్డర్ చేసుకున్నానండి. అండ్ అలాగే ఒకసారి హ్యాండ్స్ చూద్దాము. హ్యాండ్స్ వచ్చేసి not three three quarter regular sleeves అండి. ఇది వచ్చేసి షార్ట్ స్లీవ్స్ అనమాట. చూసారా, మనకి నెక్లో ఏదైతే డిజైన్ ఇచ్చున్నారో సేమ్ డిజైన్ మనకి హ్యాండ్స్లో ఎండింగ్లో ఇవ్వడం అయితే జరిగింది. చాలా నీట్గా ఉందన్నమాట. గౌన్ అయితే చాలా నీట్గా చాలా అఫీషియల్గా ఉంది. నాకైతే ఎప్పుడు వేసుకుంటానా అనిపిస్తుంది. చూద్దాము, ఇది భోగి పండగ కానీ సంక్రాంతి పండగ కానీ, మోస్ట్లీ సంక్రాంతి పండగకి అయితే వేసుకుంటాను సెకండ్ డే. సో అలా ఉంది. అండ్ అలాగే ఒక్కసారి బ్యాక్ సైడ్ డిజైన్ చూద్దాం గైస్. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ గౌన్ ఎలా వచ్చిందో చూసారా, లాంగ్ గౌన్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అంచు చూసుకుంటే మీకు పెద్ద అంచు అండి. అండ్ అలాగే సేమ్ ఫ్లవర్స్ లీవ్స్ మోడల్లో మనకి డిజైన్ అనేది ప్రింటెడ్ వర్క్ ఇచ్చేసారనమాట. సేమ్ కుర్చీలు మనకి ఎథనిక్ గౌన్ కదా కుర్చీ. అలాగే గాయస్ ఫుల్ కుర్చీలు అనమాట మనకి. సో బ్యాక్ సైడ్ కూడా వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారండి. చాలా సింపుల్గా హ్యాండ్స్కి కూడా సేమ్ డిజైన్ మనకి నెక్ దగ్గర ఏది ఇచ్చారో అదే హైలైటెడ్గా ఇవ్వడం అయితే జరిగింది. డ్రెస్ అయితే చాలా నీట్గా ఉందండి. And guys one more point ఏంటి అంటే మీరు లోపల లైనింగ్ కూడా ఇచ్చున్నారనమాట. ఇది పట్టు కదా, కొంచెం వేడి వస్తుందని చెప్పేసి లోపల మనకి లైనింగ్ కూడా ఇచ్చున్నారు. చాలా స్మూత్గా ఉంటుంది అనమాట, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఫ్రీగా వేసుకోవచ్చు ఈ అవుట్ఫిట్ అయితే ఫ్రీగా వేసుకోవచ్చు. చాలా అఫీషియల్గా ఉంటుంది, రాయల్గా ఉంటుంది అనమాట. చాలా చక్కగా ఉంటుంది, నిండుగా ఉంటాయి అన్నమాట ఇలాంటి అవుట్ఫిట్స్. ఇప్పుడు అందరూ ఏంటి శారీస్ హాఫ్ శారీస్ వేసుకుంటున్నారు. హాఫ్ శారీస్ ఇంకా కామన్ అయిపోయాయి కదా. ఇలాంటి లాంగ్ ఫ్రాక్స్ నీట్గా ఇలాంటి డిజైన్ ఉన్నాయి వేసుకుంటే నీట్గా ఉంటుంది. మీకు కూడా పెద్ద అలా అనిపించదు. దీనికి చున్నీ కూడా ఉండదు కదా, చాలా నీట్గా సింపుల్గా ఉంటుంది, మీకు చాలా అఫీషియల్గా ఉంటుంది. అందుకనేసి నేను ఆర్డర్ చేసుకున్నానండి. ఈ ప్రోడక్ట్ యొక్క గైస్ బ్రాండ్ వచ్చేసి తాసరికా అని చెప్పాను కదా. ఈ ప్రోడక్ట్ యొక్క ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ అనమాట.
ఏడు వేలండి. ఇది నాకు ఆఫర్లో టూ థౌజండ్కి అయితే వచ్చిందనమాట. చాలా క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఫుల్ పట్టు కాబట్టి నేనైతే టూ థౌజండ్తో నేనైతే మంచిగా పర్చేస్ చేసుకున్నాను. ప్రజెంట్ ఏంటి అంటే పండగ సేల్స్ ఇవన్నీ కూడా. సో పండగ సేల్స్లో నేను ఆర్డర్ చేసుకున్నాను కాబట్టి నాకు ఇది మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఇది నాకు టూ థౌజండ్ రూపీస్కి అయితే వచ్చేసింది. సో నేనైతే ఏ మాత్రం ఆలస్యం చేయకుండా ఆర్డర్ చేసుకున్నాను. నా పర్సనల్ చాయిస్ ప్రకారం నా టేస్ట్కి తగ్గట్టు ఇదైతే నేను ఈ సంక్రాంతి పండగ కోసం అయితే ఆర్డర్ చేసుకున్నానండి. సరదాగా చూపిస్తున్నాను. సో ఇలా నా అలాగే నా టేస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో గైస్, ఈ ప్రోడక్ట్ యొక్క లింక్స్ అన్నీ కూడా నేను నా యూట్యూబ్ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఆ విషయంలో మీకు ప్రాబ్లం అయితే ఏం ఉండదు అనమాట. సో అండ్ అలాగే ఈ అవుట్ఫిట్ వేసుకుంటాను పండగకి, వేసుకుని పిక్స్ అన్నీ కూడా నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. అండ్ అలాగే యూట్యూబ్లో కమ్యూనిటీ సెక్షన్లో కూడా నా పిక్స్ అన్నీ కూడా పోస్ట్ చేస్తానండి. గైస్, ఇన్ కేస్ మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేశారు అంటే వెంటనే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీరు ఇచ్చే అప్రిషియేషన్ అనమాట నాకు అది. So apart from this dress అండి, నేను ఒక జ్యువెలరీ సెట్ ఆర్డర్ చేశాను. ఇది కూడా మీకు చూపిస్తాను. ఇది వచ్చేసి ఏ మీకు ఓపెన్ చేసి నీట్గా చూపిస్తే కానీ తెలియదు అనమాట. ఇది వచ్చేసి ఇయర్ రింగ్ జుమ్కా చైన్ అనమాట. చంప సవరాలు అంటారు కదా, సో ఇటు చూపించాలి. ఈ అవుట్ఫిట్ మీద కనేసి నీట్గా హెవీగా ఉండాలి, సింపుల్గా ఉండాలని చెప్పేసి ఈ ఇయర్ రింగ్స్ అండ్ అలాగే ఈ చంప సవరం జుమ్కాస్ అనమాట ఆర్డర్ చేశాను. ఇవైతే అంత హెవీ వెయిట్ ఏం లేవండి, చాలా సింపుల్గా నీట్గా ఉన్నదనమాట. దట్టు మనకి చెంప సవరం రావడం వల్ల నీట్గా ఉంటుంది. చూసారా అలాంగ్ నాకేంటంటే one two three four eight jhumkas వచ్చాయన్నమాట. ఎయిట్ జుమ్కాస్. ఈ స్టడ్ వచ్చేసి పెద్ద స్టడ్ అండి. నీట్గా మనం ఇలా పెట్టేసుకోవచ్చు, ఏ ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా మనకి ఏం అవసరం లేదు, ఒక సింపుల్గా ఒక చైన్ కానీ నెక్లెస్ కానీ వేసుకుంటాము. అండ్ అలాగే ఈ ఇయర్ రింగ్ ఈ ఇయర్ రింగ్ పెట్టేసుకుని ఇది చంపసవరాలు తగిలించేసుకుంటే చాలా ట్రెడిషనల్గా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. చూసారా, నీట్గా ఉంది. ఒకసారి మీకు డిజైన్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు వచ్చేసి డిజైన్ చూసుకుంటే ఇవి ఫుల్ కుందన్స్ అండి. పర్ల్స్ అంటారు కదా, పర్ల్స్ అంటారు, వాటితో పర్ల్స్ ముత్యాలు వాటితో తయారు చేశారనమాట. మనకు డిజైన్ చూసుకుంటే ఫస్ట్ ఒక బిగ్ స్టడ్ ఇచ్చారనమాట. సో ఇందులో ఏంటి అంటే ఒక బిగ్ వైట్ స్టోన్ అండి. ఇవన్నీ కూడా పర్ల్స్ పెట్టున్నారు. సో నెక్స్ట్ ఏంటంటే ఫోర్ జుమ్కాస్ ఇచ్చారు ఈ బిగ్ స్టడ్కి. అండ్ అలాగే చంపసవరం కూడా దీనికి అటాచ్ చేసేసారు మనకి. అండ్ అలాగే ఇక్కడ ఫైవ్ ఫైవ్ జుమ్కాస్ అండ్ అలాగే త్రీ చైన్స్ అనమాట. Three layers of pearls chain అనేది ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగా నచ్చిందండి. చూడాలి అసలు ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. ఇది నాకు ఈ డ్రెస్ మీదకి ఎలా సెట్ అవుతుంది ఏంటో చూడాలి.
బాగుంటుందని అయితే నేను అనుకుంటున్నాను. ఇన్ కేస్ బాగుంటే వేసుకుంటాను, బాగాలేదు అంటే వేరేది, but damn sure hundred percent బాగుంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఫుల్ గోల్డ్ ప్లేటెడ్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో గాయస్, ఈ ear ring and jhumka ear chain set వచ్చేసి మనకి ఒరిజినల్ ప్రైస్ పదహారు వందలు అనమాట, సిక్స్టీన్ హండ్రెడ్. ఇది మనకి పండగ సేల్స్లో మోర్ దాన్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్లో ఇది మనకి త్రీ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేసిందండి. More than sixty eighty percent offer అని నేనైతే చెప్తాను. చాలా మంచి క్వాలిటీగా ఉన్నాయి, చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఏ చాలా బాగా అనిపించింది నాకైతే. నాకు నాకు నాకైతే పర్సనల్గా ఇలా ఇయర్ రింగ్స్, ఈ చెంపసవరాలు ఇవి పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అన్నమాట. మీరు నా ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ పోస్టులు అనేవి పెట్టున్నాను. నా దీపావళికి కానీ ఎక్కడైనా మీరు నా ఫెస్టివల్స్ రిలేటెడ్ డేస్లో పోస్ట్ చేసిన పిక్స్ చూస్తే చెంపసవరాలు కంపల్సరీగా పెట్టుకుంటాను. ఇవైతే చాలా ఇష్టం నాకైతే, చాలా బాగుంటాయి, చాలా ట్రెడిషనల్గా ఉంటాయి అన్నమాట. సో ఈసారి అయితే ఈ టైప్ ఆఫ్ జ్యువెలరీ అనేది నేను ఈ డ్రెస్ మీదకి తీసుకున్నాను. మీకైతే చాలా బాగా అనిపించింది అని అయితే అనుకుంటున్నాను. గైస్, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, నా జ్యువెలరీ అయిన ear rings and ear chain ఎలా ఉంది, నా గౌన్ ఎలా ఉంది, ఈ అవుట్ఫిట్ మీదకి ఈ ఇయర్ రింగ్స్ ఎలా సూట్ అయ్యాయి లేదా అని చెప్పేసి నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకైతే నా అవుట్ఫిట్స్ చాలా బాగా నచ్చాయి అని అయితే నేను అనుకుంటున్నాను. గైస్, మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ సత్యగౌరి వ్లాగ్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే కిందన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి గైస్. మీరు అలా యాక్టివేట్ చేసుకుంటేనే నా వీడియోస్ రిలేటెడ్ ఇమీడియట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు వస్తుంది. సో ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా అన్ని వీడియోస్ వాచ్ చేయగలిగే ఛాన్స్ అనేది ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. సో గాయస్, వీడియో ఎండ్ చేసే ముందు మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు అండి. చాలా సేఫ్గా నీట్గా సంక్రాంతి పండుగ అయితే సెలబ్రేట్ చేసుకోండి. మా konaseemaలో అయితే చాలా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేనైతే వీడియోస్ అయితే రికార్డ్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ అలాగే నెల పట్టిన తర్వాత, ఈ సంక్రాంతి పండుగ నెల పట్టిన తర్వాత మేము చేసే యాక్టివిటీస్, భోగి పిడకలు వేయడం కానీ, అలాగే ప్రభలు కట్టడము, నెల ముగ్గులు, వీటన్ని రిలేటెడ్ కూడా. అండ్ అలాగే మా మమ్మీ చేసిన పిండి వంటలు రీసెంట్గానే ఈరోజు మార్నింగ్ అనమాట సున్నుండల ప్రిపరేషన్ కూడా అయిపోయిందండి. సో మాకేంటి అంటే భోగి పండుగ రోజు భోగి పిడకలు వేసిన తర్వాత మాకు సున్నుండ తినడం సెంటిమెంట్ అనమాట. సో మాకైతే మా మమ్మీ సున్నుండల ప్రిపరేషన్ కూడా తయారు చేసేసారు. ఆ వీడియో కూడా వ్లాగ్ తీయడం అయితే జరిగిందండి. సో చాలా మందికి తెలియదు సున్నుండలు అంటే రెడీమేడ్ చాలా మంది కొనేసుకుని తినేస్తారు, కానీ konaseemaలో సున్నుండలు చేయడం అనేది పెద్ద ప్రాసెస్ అన్నమాట. అది ఎలా చేయాలి అని చెప్పేసి డీటెయిల్డ్గా మా mummy pin to pin explain చేశారు. వ్లాగ్ అయితే నేను తీసానండి, అది కూడా అప్లోడ్ అప్లోడ్ చేస్తాను. ఇన్ కేస్ మీరు కానీ వాచ్ చేయలేదంటే వాచ్ చేయండి. ఇన్ కేస్ ఆ వీడియో రిలేటెడ్ లింక్స్ అన్నీ కూడా నేను నా యూట్యూబ్ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇవ్వడం అయితే జరుగుతుంది. సో గాయస్, ఈరోజు వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేద్దాం.
గైస్, నెక్స్ట్ కూడా ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. Till then keep watching my videos. Have a nice day. Bye bye.